హాయ్ అండి, నమస్తే అండి అందరికీ. ఈరోజైతే మన కిచెన్లోని బెల్లం మిఠాయి తయారు చేశాను. ఎలా తయారు చేయాలో చూపిస్తాను. తయారు చేసుకోవడానికి పాకం కరెక్ట్గా తీసుకుంటే చిటికలో చేసుకోవచ్చండి. ఏమీ టెన్షన్ ఏం పడవసరం లేదు. పాకం ఒక్కటి మనం పర్ఫెక్ట్గా తీసుకోగలిగితే బెల్లం మిఠాయి ఉండలు చాలా ఈజీగా చేసుకోవచ్చండి. ఇది నిల్వ చేసుకుంటే 2-3 నెలలైనా ఏమాత్రం పాడవకుండా చక్కగా ఉంటుంది. స్వీట్ తినాలనిపించినప్పుడు ఇలా తింటే మనకి కూడా బెల్లంతో చేసింది, పంచదార కన్నా ఎక్కువ ప్రిఫర్ చేస్తున్నాం కనుక బెల్లం మిఠాయి ఉండలు చాలా చాలా బాగుంటాయి. ఇప్పుడు దీనికోసం 3 కప్పులు శనగపిండి తీసుకోండి, 1 కప్పు బియ్యం పిండి తీసుకోండి. మీరు శనగపిండి బియ్యం పిండి కొలతలకి ఏదో ఒక మెజరింగ్ కప్పు తీసుకోండి. మీ దగ్గర ఏది ఉంటే అది. 3 వంతులు శనగపిండికి 1 వంతు బియ్యం పిండి. ఇలా చేసుకున్న తర్వాత శనగపిండి అంతా జల్లించుకున్న తర్వాత ఇదంతా శుభ్రం చేసుకొని ఆ శనగపిండిని ఇలాగ గొయ్యిలాగా చేసుకొని దాంట్లో నీళ్లు పోసుకుంటూ పిండిని ఇలాగా సైడ్లో అంటే తీసుకుంటూ కలుపుకోవాలండి. శనగపిండి ఉండలు లేకుండా కలపడానికి ఇదొక టిప్ అండి. ఇలాగ చక్కగా పిండి అంతా కూడా ఇలాగే చక్కగా కలిసేటట్టు కలుపుకోవాలన్నమాట. ఉండలు ఉండకూడదు. మీకు అంతా కలిపితే మనకి ఇలాగ జారుగా బూందీ చట్టంలోంచి జాలిగట్టులోంచి బూందీ పెనంలో పడేటట్టు చూసుకొని మీకు చూపిస్తున్నాను కదా, ఆ విధంగా కలుపుకోండి. చూసుకోండి, చిక్కగా ఉంటే కొంచెం నీళ్ళు వేసుకోండి. మరీ ఎక్కువగా పలచగా చేస్తారనుకోండి నూనె లాగేస్తుంది. ఆ మాత్రం చిక్కదనం సరిపోతుందండి. అలా కలుపుకుని పిండిని పక్కన పెట్టుకొని కళాయి పెట్టుకొని కళాయిలోని 1 లీటర్ ఆయిల్ వేసుకొని మరిగించుకోండి. అది మరిగిందా లేదో చెక్ చేసుకోవడానికి కొద్దిగా శనగపిండి ఇలాగ వేస్తే పైకి తేలిపోతున్నాయి కదండి, అలా తేలిపోయి అంటే నూనె చక్క మరిగినట్టే. ఇప్పుడు జాలి గరిటె తీసుకొని మనం కలిపి పెట్టుకున్న శనగపిండిని జాలి గరిటెలో పోసుకొని అలా తట్టుకుంటే సరిపోద్దండి. పైన గిన్నెతోటి కానీ గ్లాస్తో కానీ మీకు అలవాటు ఉంటే కలుపుకోండి, లేదంటే ఇలా తట్టుకుంటే తోకల్లా రాకుండా బూందీ గుండ్రంగా వస్తుందన్నమాట. పెనంలో ఉండే ఆయిల్ సరిపడా వేసుకోవాలి. మనం వేస్తుందంతా చివరికి వచ్చేస్తుంది, మధ్యలో ఇంకా నూనె ఖాళీ ఉండదన్నమాట. అంతవరకు బూందీ వేసుకోవాలి. వేసుకుంటే హై ఫ్లేమ్లో వేయించుకోవాలండి, మంటను తగ్గించొద్దు, హై ఫ్లేమ్లోనే ఉండాలి. ఒక్క నిమిషంలో వేగిపోద్దండి, ఎక్కువసేపు వేయించక్కర్లేదు. అలా వేగిపోయిన బూందీ అంతా జాలి బుట్టలో తీసుకోండి. చూసారు కదండి ఎలాగా కరకరలాడుతున్నట్టు విరిగిందో, నానిపోయినట్టు కానీ మెత్తబడినట్టు కానీ ఉంటే బాగుండదు. ఇప్పుడు రెండో వాయి వేసుకోవడానికి మళ్ళీ కూడా ఆ నూనె హీట్ అయ్యేలోపు ఈ జాలి బొట్టుని కడిగేసుకోవాలి. లేదంటే ఇలాగా తిరగేసైనా పెట్టుకోవచ్చు, కడిగైనా కడుక్కోవచ్చు, లేదా తిరగేసైనా పెట్టుకోవచ్చు. నేను ప్రతి ట్రిప్పు కడిగేస్తానండి. కడిగేసి చక్కగా ఇలా వేసుకుంటే బూందీలు గుండ్రంగా వస్తాయన్నమాట, తోకలు లేకుండా.
ఇలాగ అన్నీ బూందీ అంతా చక్కగా దేవుకోవాలండి. ఆయిల్కి సరిపడినంత బూందీ మాత్రం వేసుకోండి. ఫస్ట్ వేసినవన్నీ అలాగా పెనం చివరికి వెళ్ళిపోతాయి. మధ్యలో ఖాళీ ఉన్నంత వరకు బూందీ వేసుకొని అలా మనకి అన్ని వాయిలు చక్కగా కొద్ది కొద్దిగా పిండి వేసుకొని బూందీని చక్కగా ఎర్రగా వేయించుకొని తీసుకోవాలండి. ఒక్క నిమిషంలో వేగిపోద్దండి బూందీ, ఆగడానికి ఎక్కువ టైం పట్టదు. ఇలా అంత బూందీ తీసుకున్న తర్వాత మనం వాటన్నిటిని కూడా జాలీ బుట్టలో వేసుకున్నాం కదా, నూనె అంతా వాడదేవద్దు, నూనె కూడా ఎక్కువ ఏం రాదు. ఇప్పుడు బూందీ కొలుచుకుందాం. చూసారు కదా, నేను ఒక లోటా తీసుకున్నాను. లోటాతో బూందీ కొలిస్తే నాకు 5 లోటాలు వచ్చాయండి. చూసారు కదా, 3 కప్పులు శనగపిండి, 1 కప్పు బియ్యపిండికి 5 లోటాలు వచ్చాయి. ఇంకా కొంచెం మిగిలింది. ఎప్పుడు బూందీ లడ్డూకి చేసినా మిక్సర్ చేసినా ఆ మాత్రం మిగుల్చుతానండి కర్రీ వండడానికి కోసం. అది పక్కన పెట్టాను. ఇప్పుడు బెల్లం తీసుకుందాం. మీకు బెల్లం బూందీ 5 లోటాలు వచ్చింది కనుక 2.5 లోటాలు బెల్లం తీసుకోవాలండి. కొద్దిగా సన్నగా తరిగి, పెద్ద పెద్ద ముక్కల్లా కాకుండా సన్నగా తరిగి 2.5 వంతులు మాట, అంటే 5 వంతులకి 2.5 వంతులు బెల్లం తీసుకోవాలి. తీసుకొని పావు లోటాల పావు వంతు కన్నా కొంచెం తక్కువే నీళ్ళు పోసుకోండి. నీళ్ళు పోసుకొని ఇవన్నీ కూడా చక్కగా కలుపుకుంటే బెల్లం అంతా కరిగిపోద్ది. కరిగిపోయిన తర్వాత వడకెట్టేసుకోండి. వడకెట్టుకుంటే బెల్లంలో ఏమైనా నలకలు కానీ ఇలా గడ్డి పరకలు లాంటివి గట్టా ఉంటే అవన్నీ పోతాయి అన్నమాట. వడకెట్టేసుకున్న తర్వాత పాకం తీసుకుందాం. పాకాన్ని మంటను మీడియంలో పెట్టుకొని పాకం తీసుకోండి. బెల్లం కరిగించేటప్పుడు నీళ్లు నేను వేసాను చూడండి, ఆ మాత్రం నీళ్ళు వేయాలండి, ఎక్కువైపోయి అనుకోవద్దు. ఎందుకంటే నీళ్ళు ఆ మాత్రం ఉంటేనే మనకి చక్కగా పాకం బాగా ఉడికి బాగుంటుందండి. లేకపోతే పాకం వెంటనే వచ్చేస్తే విరవిరలాడిపోద్ది లడ్డు కట్టుకున్నప్పుడు. చూసారా, పాకం ఇలా నీళ్ళలో వేసి చూస్తే సాగుతుంది కదా, ఇంకా కొంచెం ఉండాలన్నమాట. ఇంకొక 2 నిమిషాలు ఉడికించుకోవాలి. ఇంకొక 2 నిమిషాలు ఉడికిన తర్వాత చూడండి, పాకాన్ని కొద్దిగా చిన్న ప్లేట్లో నీళ్ళు పోసుకొని పాకం వేసుకొని చల్లారిన తర్వాత తీస్తే ఇలా ఉండకట్టిందన్నమాట. చూసారా, ఇలా విప్పితే చేతితో కట్ అయిపోవాలి. చూసారా, కట్ అయిపోతుంది కదా. అలా కట్ అయిపోతే మనకి పాకం కరెక్ట్గా సరిపోయినట్టు. అలాగే నీళ్ళలో వేసుకుంటే చిన్న టిక్కుమని సౌండ్ కూడా వస్తుంది. ఇప్పుడు అలా వచ్చింది కదా, ఇంకా పాకం రెడీ అయిపోయింది అన్నమాట. అప్పుడు మనం యాలకి పొడి దంచుకున్న యాలకి పొడులు వేసుకొని చక్కగా అంతా బాగా కలిసేట్టు కలుపుకున్న తర్వాత మనం కొలిచి పెట్టుకున్నాం కదండి బూందీని, దాన్ని పాకంలోని చక్కగా వేసేసుకోవాలి. వేసుకొని మొత్తం పాకం అంతా ఈ బూందీకి కలిసేటట్టు కలుపుకున్న తర్వాత ఇలాగ గబగబా వెంట వెంటనే కలుపుకోవాలండి. ఆరిపోతే మళ్ళీ చల్లారిపోతే పొడి పొడి ఆడిపోద్ది అన్నమాట. కలుపుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని చక్కగా ఈ వేడి మీద బూందీ అడుగున పాకం ఉంటుంది కదండి, పాకం అంతా బూందీ పీల్చుకునేటట్టు ఒక్కసారి చక్కగా అంతా బాగా కలుపుకున్న తర్వాత మనం వేడివేడిగానే లడ్డూలు చుట్టుకోవాలండి. చల్లారిపోతే లడ్డూలు చుట్టడానికి రావు. మీరు ఒకవేళ వేడిది ఇలాగ తీసి అప్పటికప్పుడు తీసుకొని చిన్న చేతి తడి రాసుకొని వేడి తీసుకొని మనం లడ్డూలు కట్టుకోవాలి. చూడండి, ఫస్ట్ లడ్డు కట్టి రెండో లడ్డు కట్టేటప్పుడు ఫస్ట్ లడ్డు ఇలా విడిపోద్ది. అలా ముందు మనం సైజుల్లాగా వేసేసుకున్న తర్వాత గట్టిగా నొక్కుకుంటే అలాగే ఉండిపోద్దండి. దాంట్లో వేడి చల్లారిపోయిన దాకా కొంచెం అలాగే విడిపోతుంటాయి, కానీ మళ్ళీ నొక్కేసుకుంటే టైట్గా గట్టిగా పట్టేసుకుని ఉంటాయి అన్నమాట. ఈ లడ్డు చేయడానికి ఎప్పుడు కొంచెం అయితే ఒకరిద్దరు ఒకరు చేసుకోవచ్చు కానండి, కొంచెం ఎక్కువ మొత్తాలు అయితే ఇద్దరు ముగ్గురు చేసుకుంటేనే తొందరగా లడ్డూలు చుట్టుకోవచ్చు. సైజులు తీసుకున్న తర్వాత మనం మళ్ళీ అవి వేడి ఉంటుంది కనుక విడిపోతూ ఉంటాయి, దాన్ని మళ్ళీ నొక్కేసుకుంటే కరెక్ట్గా సరిపోతాయి. ఇలా అన్ని లడ్డూలు చుట్టేసుకోవాలి. మీరు చేతిని వార్చలేము, ఇంట్లో ఎవరు చేసిన వాళ్ళు లేరు అంటే ఒక చాపింగ్ బోర్డు ఉంటుంది కదా, ఆ శుభ్రంగా క్లీన్ చేసుకొని దానికి నీరు రాసుకొని ఇలాగా మనం చక్కీలా పోసుకొని ముక్కలు కోసుకొని కూడా స్టోర్ చేసుకోవచ్చు. చూసారు కదండి, మీకు ఎంత పాకంలా వచ్చిందో. నవ్వులుతూ ఉంటే చాలా చాలా కమ్మగా ఎంత రుచిగా ఉండే ఈ బెల్లం మిఠాయి. మరి మేమైతే ఇలా చేస్తామండి. మరి మీరైతే ఇంకేమైనా మార్పులు చేర్పులు చేస్తే వీలైతే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నచ్చిందా అండి? నచ్చితే ఒక్క లైక్ చేయండి. Thank you for watching. Bye అండి.